సో అనేక నియోజకవర్గాల నుంచి కష్టపడి జనసేన పార్టీ కోసం పనిచేసిన మన ఇన్ఛార్జీలందరికీ, పార్టీ నాయకులకు పేరు పేరున అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జన సైనికులు లేనిదే మేము లేము ఇక్కడ. సభ్యత్వాలు మనం చేసామంటే క్రియాశీలక సభ్యత్వం ఏ విధంగా మీరు అందరు కష్టపడ్డారు, ఎటువంటి నాయకత్వం ఉందో మీ అందరికీ తెలుసు. స్థానికంగా కష్టపడిన శివదత్తని కూడా మనం గుర్తు గుర్తించాలి. ఎందుకంటే ఒక వాలంటీర్ వ్యవస్థ మొట్టమొదటిసారి పార్టీ కష్టకాలంలో అందరం కలిసి సమిష్టిగా పనిచేసిన రోజుల్లో ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు మన ప్రజలకి మేలు జరగాలి. నాయకత్వం ఇట్లా వదిలేస్తే మన ప్రజల్ని ఏమైపోతారు? రెండు రాష్ట్రాలుగా మనల్ని విడగొట్టి తెలుగు జాతి మధ్యన చిచ్చు పెట్టి మనం కోల్పోతున్నాం అనే భావన అర్థం చేసుకునే విధంగా ప్రజలు నిలబడాలనే తపనతోటి ఆయన ఆ రోజు పార్టీ పెట్టారు. ఇబ్బంది పెట్టారు, అవమానాలు గురి చేశారు. ఆ రోజుల్లో అంత సోషల్ మీడియా లేదు, ఇప్పుడైతే భయంకరంగా ఉంది సోషల్ మీడియా. గత ఐదు సంవత్సరాల్లో కేవలం మన పైన, ప్రతిపక్ష పార్టీల పైన వైఎస్ఆర్సీపీ పార్టీ మూడు వందల మందిని జీతాలు ఇచ్చి ప్రతిరోజు దుష్ప్రచారం చేసేవాళ్ళు. వ్యవస్థల్ని వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకున్నారు. ఊహించని విధంగా రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసి ఎక్కడ చూసినా కేసులు పెట్టి ఇంట్లోంచి బయటికి రావాలంటే ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చారు. అసలు ఎక్కడైనా చూసామా ఒక ముఖ్యమంత్రి వెళ్తుంటే పరదాలు కట్టేవాళ్ళు రోడ్ల మీద? మనుషుల్ని కలవాలి, నువ్వు ఒక పాలకుడుగా నువ్వు చేసే కార్యక్రమాలు ధైర్యంగా చెప్పుకోవాలి. గుంతలు పూడ్చడానికి మనం ఆ రోజు గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే కార్యక్రమం చేస్తే ఎంతమందిని ఇబ్బంది పెట్టారు మన జన సైనికుల్ని. ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కోసం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి మన జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా నలభై ఎనిమిది వేల మెజారిటీ, అరవై వేల మెజారిటీ, ఎనభై వేల మెజారిటీ పంచకర్ల రమేష్ గారికి, ఎనభై వేల మెజారిటీ పంచకర్ల రమేష్ గారికి. అసలు ఊహించగలుగుతామా చెప్పండి? శాసనసభ ఎన్నికల్లో పార్లమెంట్ స్థాయిలో రావాల్సిన మెజారిటీ మీరందరూ కూడా నిండు మనసుతోటి ఆశీర్వదించి గెలిపించారు. మన ఈ మీటింగ్ అయిపోగానే, ఇందాక బుజ్జి గారు అన్న అన్నదానికి నేను సమర్థిస్తున్నాను. ఈ మీటింగ్ అయిపోగానే మీ నేను బుజ్జి గారితో మరియు మా గౌరవ శాసనసభ్యులందరితోటి అనిత గారి ఇంటికి వెళ్ళి కాఫీ తాగి రాబోయే రోజుల్లో మన జన సైనికులకి చేయాల్సిన కార్యక్రమాల గురించి, అందించాల్సిన పదవుల గురించి తప్పకుండా నేను మాట్లాడతాను, నేను మాటిస్తున్నాను.
చేయాలని రేపు పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జరగబో సభకి మన అందరూ కూడా పాయకరావుపేట నియోజకవర్గం అంటే పూర్వం నుంచి ప్రజారాజ్యం దగ్గర నుంచి మన కేడర్ అలాగే ఉంది. అందుకే అంత అంత రెట్టింపు ఉత్సాహంతో మనందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మన పాయకరావుపేట నియోజకవర్గం మెగా ఫ్యామిలీ అడ్డా అని చెప్పి మరొకసారి నిరూపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
సార్, ఈ సభలో మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ చిన్న విషయం మాట్లాడు సార్ మా నియోజకవర్గం గురించి. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన అనిత గారు మమ్మల్ని మా నియోజకవర్గంలో మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు సార్. కాకపోతే కింద కేడరు మనం కూడా కొంచెం సమన్వయపరచాలని మీరు మినిస్టర్ గారితో చెప్పాలని, ఏంటంటే ఏ పథకాలు వచ్చినా ఏది వచ్చినా కొంచెం సమన్వయం చేసుకుని ముందుకు తీసుకెళ్లాలని మీరు ఒక్కసారి, ఆవిడైతే బాగానే చూసుకుంటుందండి మినిస్టర్ గారు, కింద కేడర్ కొంచెం ఇబ్బంది పెడుతున్నారు కొన్ని గ్రామాల్లోని, వాళ్ళందరినీ కూడా సమన్వయపరిచి ఆ ఒక్క విషయం మీరు మాట్లాడి మన అందరూ కూడా రేపు రాబోయే పద్నాలుగో తారీఖుని సభను విజయవంతం చేద్దామా? చేద్దామా? జై జనసేన, జై జనసేన.